Hi, this is LPN. మీరు చూస్తున్నారు LPN Rythubandi YouTube channel. ఈ వీడియోలో
మిర్చి పంటకి మొదటి 30 రోజుల్లో 4 డోసులు ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలో తెలుసుకుందాం. మిర్చి పంటలో 4వ డోసు benevia వచ్చేటట్లయితే ప్లానింగ్ చేసుకోవాలి.
ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
మిర్చి పంటలో మొదటి 30 రోజులు చాలా కీలకం. ఈ 30 రోజులను మిర్చి పంటలో పెరిగే దశగా పరిగణించాలి. ఇక మొదటి పిచికారీ కనుక చూసినట్లయితే మోనోసిల్ను పిచికారీ చేయాలి. ఈ మోనోసిల్ పిచికారీ చేయడం వల్ల మొక్క మెతకబారి గ్రోతింగ్కు అనుకూలంగా తయారవుతుంది. ఇందులో కాంబినేషన్గా మట్టి సల్ఫర్ను కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే చిన్న మొక్కలు కాబట్టి మొక్కలకు ఉన్న పూత అయితే రాలిపోవడం జరుగుతుంది. ఈ మట్టి సల్ఫర్ను పంట కాలంలో ఒకసారి మాత్రమే పిచికారీ చేసుకోవాలి. ఇక రెండవ పిచికారీని కనుక చూసినట్లయితే కోల్ఫాస్ను పిచికారీ చేసుకోవాలి. ఈ కోల్ఫాస్ పిచికారీ చేసుకోవడం వల్ల ముడత మరియు చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా చనిపోవడం అయితే జరుగుతుంది. ఇందులో కాంబినేషన్గా సాఫ్ను కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక మూడవ పిచికారీలో సింజెంటా కంపెనీ వారి పెగాసిస్ను పిచికారీ అయితే చేసుకోవాలి. ఈ మూడవ పిచికారీ చాలా కీలకం, ఎందుకంటే నాలుగవ పిచికారీలో benevia పిచికారీ చేసుకోవాలి కాబట్టి. benevia పిచికారీ చేసుకునేటప్పుడు మొక్కలు చాలా ఫ్రెష్గా అయితే ఉండాలి. ముడత కనుక ఉన్నట్లయితే benevia వల్ల ముడత ఎక్కువ అయితే అవడం జరుగుతుంది. ఒకవేళ మూడవ పిచికారీలో పెగాసస్ కుదరకపోతే బెనీవియాతో కాంబినేషన్గా అయినా పెగాసిస్ని కలిపి పిచికారీ అయితే చేసుకోవాలి. benevia పిచికారీ చేసుకోవడం వల్ల మొక్కకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే మొక్కకి సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వచ్చి మిర్చి మొక్క బుట్టలాగా అయితే తయారవుతుంది. బెనీవియాకు బదులు ఒకవేళ వేరే మందు పిచికారీ చేసుకోవాలి అంటే మాత్రం సింజెంటా కంపెనీ వారి ప్లేసివాని మాత్రమే పిచికారీ చేసుకోండి. ఈ 4 డోసులు మిర్చి మొక్కలు నాటిన 10-12 రోజుల నుండి ప్రతి 5-6 రోజులకు ఒకసారి అయితే పిచికారీ చేసుకోండి.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.